ఎవరో వదిలేసి వెళ్ళినట్టున్నారు. ఎవరది? ఎవరు? పాదరక్షలకు రక్షణ లేకుండా ఇక్కడే వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయినట్టున్నారు. దగ్గరలో కూడా లేనట్టున్నారు. దూరంగా ఎవరైనా ఉన్నారా? అయ్యా! అయ్యయ్యో, ఇక బతికింది చాలే అని మూటా ముల్లే అన్నీ ఇక్కడే వదిలేసి నీళ్ళలో దూకేసినట్టున్నారు. కాపాడండి! ఎవరో నీళ్ళలో దూకేశారు, కాపాడండి! అయ్యా బాబు, ఎవరో నీళ్ళలో దూకేశారు బాబు, ఎవరైనా వచ్చి కాపాడండి! అయ్యా కాపాడండి అయ్యా, ఎవరో నీళ్ళలో దూకే.
ఏ ఎందుకు అరుస్తున్నావు?
బతికే ఉన్నారా? అమ్మయ్యా, ఇందాకటి నుంచి పిలుస్తుంటే పలక్కపోతేను పోయారేమో అనుకున్నా.
నీటిలో ఉంటే ఎలా పలుకుతాను?
అలాగంటారా? నేను నీళ్ళల్లో ఉన్నా బయటున్నా ఒకటే లేండి. అయినా అన్నీ బయట వదిలేసి లోపలేం చేస్తున్నారు?
నీటిలో ఊపిరి బిగబెట్టి ఉంటాం. యోగాలో ఒక క్రియ సాధన చేశాను.
భారతంలో దుర్యోధనుడు కూడా నీళ్లల్లో యోగా చేసేవాడంట. మీరాయనకు చుట్టాలన్నమాట.
అబ్బో, నీకు చాలా తెలుసే.
దేవుడు కళ్ళివ్వలేదు గాని నేర్చుకునే కళ్ళిచ్చాడు బాబు. అవును, గొంతు కొత్తగా ఉంది, ఏ ఊరు మంది?
ఏ ఊరు మంది కాదు, అన్ని ఊర్లు మనయే. ఇలా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఊరూరు తిరుగుతుంటా. ఓ విధంగా దేశ సంచారణ అనుకో.
సంచరిస్తూ పోతుంటే తిండేలాగా.
బతకడానికంటే ఎక్కువ సంపాదించాను, ఇంకా చాలనుకొని ఇలా సంచారం మొదలుపెట్టా.
ఓ, మీ సంచారం బాగా జరగాలని కోరుకుంటున్నా. తమరి పేరు?
శ్రీను, శ్రీనివాస్. నీది?
కన్నప్ప. అర్థమైంది, ఇది పెట్టిన పేరా పెట్టుకున్న పేరా అని. ఖచ్చితంగా పెట్టుకున్న పేరే. కన్నప్పిచ్చిన కళ్ళను తిరిగిచ్చిన ఆ శివుడు అదే కన్నప్ప పేరు పెట్టుకుంటే ఈ కల్లివ్వడా అని ఆశతో బతుకుతున్నా.
నీ ఆశ నెరవేరుతుందిలే తమ్ముడు. ఈ వేణువు పట్టుకొని తిరిగే కన్నప్పలో మంచి కళాకారుడు ఉన్నాడా?
ఖచ్చితంగా ఉన్నాడు. భుజం మీదున్న వేణువు భుక్తి కోసం, చేతిలో ఉన్న వేణువు సాధన కోసం.
శబాష్. ఏది ఓ మంచి పాట వాయించు, చూస్తాను.
చూస్తారా వింటారా?
<laughs> చూస్తూ వింటానులే, వాయించు.
సరే బాబు.
అంబ పలుకు జగదంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, పలుకు పలుకు పలుకు, లక్ష్మీ కటాక్షం లక్ష్మీ కటాక్షం, ధనలక్ష్మీ కటాక్షం. ఓ మాట చెబుతా ఇనుకోదరా, నిజమైతే నిజమని చెప్పు, అబద్ధమైతే అబద్ధమని చెప్పు. అబద్ధమయ్యే మాటే లేదు, అబద్ధపు మాట ఈ నోట రాదు. ఈ బుడబుక్కల మహాదేవుడు సాక్షాత్తు ఆ మహాశివుడి వరపుత్రుడు దొర, వరపుత్రుడు.
మాకు నీ గురించి అడిగి ఆరా తీసేంత తీరిక లేదు, నువ్వు అడిగింది ఇచ్చేంత ఓపిక లేదు. పైకెళ్ళు బాబు, పైకెళ్ళు.
లేదనమాకు తల్లి, లేదనమాకు. నీ మొహంలో లక్ష్మీకల కొట్టత్తాంది తల్లి, కొట్టత్తాంది.
ఆపరే ఆప. లక్ష్మీకళ దా లోపల దా.
ఆ
ఏయ్, ఇల్లంతా ఎతుక్కో, ఆ రూపాయి దొరికిందనుకో నేను నీకు 5 రూపాయలు ఇస్తాను, లేకపోతే నువ్వు నాకు 2 రూపాయలు ఇస్తాలు. ఏమంటా? లక్ష్మీకళ అంట లక్ష్మీకళ.
అలగనమాకయ్యా, అలగనమాకు. నిజంగానే లక్ష్మీకల తాండవిత్తాందయ్యా, తాండవిత్తాంది. కానీ నా మాట వినకపోతే ఆ లక్ష్మిని ఇంటి గడప దాటిపోద్దయ్యా, దాటిపోద్ది.
రే బుడబొక్కలోడా, నీలాటోడు పొద్దు పొడక ముందు వచ్చి చెప్పేదే జరగదు. బారుడు పొద్దెక్కొచ్చి చెప్తే జరుగుద్దా? శాపాలకు పోయే పేనాలు కాదు మాయి. మా పేనాలు పోయి 15 ఏళ్ళు అయింది.
శాపాలెడితే ఆ దేవి నా దివసమెత్తుతాదయ్యా. ఆ దేవి మీకో వరమివ్వబోతాందయ్యా. ఆ వరాన్ని మీరు శాపంగా మార్చుకోవద్దని చెప్పడానికొచ్చానయ్యా, చెప్పడానికొచ్చాను.
వరం ఇత్తదా?
ఆ
అయితే మా ఇంటిని బంగారంతో ముంచేత్తదా?
నీ ఇంట కాసుల పంట పండడం ఖాయం. ఆ పంటను పెంచి పోషించి కాపాడుకోవడం నీ కర్తవ్యం.
ఆ కాసులు దాచుకోవడానికి మా ఇంట్లో గుండికి లేదు. గుంట తవ్వాలి. ఎంతలో తవ్వమంటావు గుంట?
పూడిసేదాన్ని బట్టే గుంటలోతుంటాదయ్యా, చూసి తవ్వుకో
ఆ సరిపోయింది మేళం. ఆడండాకి నువ్వు విండాకి. నిన్ను పైకెళ్ళమని చెప్పానా?
ఏయ్, ఎవరా నువ్వు?
తల్లి.
పొమ్మంటే మూసుకుని పోవాలి. ఎక్కువ తక్కువలు వాగావనుకో నాలిక కోసి నా కుక్కకేసేస్తాను. అసలే ఇవాళ బుధారం, దానికి మాసం పెట్టే రోజు.
అంత పని చెయ్యమాకమ్మా, నా నాలికే నాకు ఆధారం. అది
ఏయ్, మూసుకుని పో. నువ్వెన్ని చెప్పినా దేవుడిచ్చేది మాటే.
అవును మట్టే, కానీ అది మామూలు మట్టి కాదు, మహిమగల మట్టి. ఆ మట్టితో నువ్వు ఆడుకునే బొమ్మే చేసుకుంటావో, పూజించే ప్రతిమే చేసుకుంటావో నీ చేతిలోనే ఉంది.
మీ చేతికి రాబోయే ఆ మట్టి మీకు చేయూత కాబోయే మహామట్టి.
శాపాలెట్టడమే కాకుండా మట్టి గిట్టి అనుకుంటూ మమ్మల్ని భయపెట్టడానికి చూస్తున్నావా? ముందుకంచెలా నాకు గాని మండిందనుకో పత్తి కుప్పలేసి తగలెట్టేస్తాను. శాపాలెడ.
ఏమండి,
ఏ పొమ్మంటే పోకుండా. ఎవరు బాబు నువ్వు? ఏం కావాలి?
కొంచెం మంచినీళ్ళు ఇస్తారా?
దా.
టౌన్ నుంచి వస్తున్నావా బాబు?
అవునమ్మా.
చూడటానికి చదువుకున్నోళ్ళ ఉన్నావు, ఏంటి పక్క?
నా పేరు శ్రీనివాసమ్మ. ఊరూరు తిరిగి ఆ ఊర్లోని విశేషాలు విచిత్రాలు వ్యాసాలుగా రాసి పత్రికలకిస్తుంటాను. కార్టూన్స్ కూడా వేస్తాను.
కార్టూన్లంటే?
కార్టూన్స్ అంటే వ్యంగ్య చిత్రాలు.
ఓ, పేపర్లో ముక్కులు చిన్నగా చెవులు పెద్దగా పెన్సిల్ గీతల్లా ఉంటాయే అయ్యా.
అయ్యో మర్చిపోయాను. వస్తూ వస్తూ ఊరు గుడికి వెళ్ళాను, ప్రసాదం ఇచ్చారు, తీసుకోండమ్మా.
పంతులు గోరు పెసాదం నీకిచ్చారు బాబు, నువ్వే ఉంచుకో.
ప్రసాదం పంచుకొని తింటేనే పుణ్యం వస్తుంది. ఈ ప్రసాదం మనందరికి చేరాలన్నదే విధి. తీసుకోండమ్మా. అమ్మా తప్పుగా అనుకోకండి, బాగా బడలికగా ఉంది. పక్కూరు వెళ్ళేటప్పటికి రాత్రి అయిపోతుంది. ఈ రోజుకి నేను ఇక్కడ ఉండొచ్చా?
ఓహో, వెనకటికి నీలాటోడే ఊకోవడానికి చోటిస్తే పడుకోవడానికి అడిగాడట. బానే ఉన్నావే నువ్వు.
అయ్యయ్యో తప్పుగా అనుకోకండి ప్లీజ్.
అది కాదయ్యా, మాది పూరిల్లు, పేద కుటుంబం. నువ్వు పొద్దుగూకే దాకా నడితే ఊరొత్తది. అక్కడైతే నీకు కావాల్సిన అసతులన్నీ దొరుకుతాయి. నువ్వీడ ఉండలేవు బాబు.
మండే కడుపుకు పిడికెడన్నం, ఎండే గొంతు కుక్కెడు నీళ్లు, తుండుగుడ్డే పట్టుపరుపని ఊరూరా తిరిగేవాణ్ణండి. గొప్పింటికి కూడా పైకప్పు ఉంటుంది. నా ఇంటి పైకప్పు అన్ని ఇళ్ళ పైన ఉంటుంది. అదే ఆ ఆకాశం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టనండి, మీరు తినే దాంట్లోనే కాస్త పెట్టండి. ఇదిగో ఇక్కడే పడుకుంటాను, చాలు. అర్థమైందమ్మా. ఈడొచ్చినమ్మాయిని ఇంట్లో పెట్టుకొని ముక్కు మొహం తెలియని వాడికి ఆశ్రయం ఇవ్వడం మంచిది కాదేమో అని మీ భయం, అంతేనా?
ఏంటిదే భయమా మాకా? ఇటు 3 అటు 4 మైళ్ళ దాకా ఒక్క కొంప కూడా లేదు. అరిసి గీపెట్టినా పలికే దిక్కు మొక్కు లేదు. ఊళ్ళో మనకున్న పేరేంటో తెలుసునా? ఒంటిల్లు సుబ్బయ్య. మేం దెయ్యాలకే భయపడే రకం కాదు, మనుషులకు భయపడతావా? భయం గీమేం లేదు. తెలియనోడు కదా అని కొంత ఆలోచిస్తున్నాం.
కదా మళ్ళీ.
దేవుడి దయవల్ల ఇంకో మడిసికి పెట్టడం మాకంత కట్టమేం కాదు బాబు. మా కొండుకునే దాంట్లోనే ఓ గుప్పెడి బియ్యం ఎక్కువేత్తామంతే. అంతే కదమ్మా మళ్ళీ.
అబ్బా బానే ఉంది సంబడం. కదా మళ్ళీ కదా మళ్ళీ అని ఎదురు నా వంక సుత్తారేటి? ఉంచుకుంటారో ఊరేగుతారో మీ ఇట్టం.
సరే లోపలికి రా బాబు.
పర్లేదమ్మా, నేను ఇక్కడే బయట పడుకుంటాను.
పర్లేదులే రండి, మా ఇంటి లోపల పడుకున్నా ఆకాశం కనపడుద్ది.
ఆడుతూ పాడుతూ పిడకలు కొడుతుంటే అలుపు సొలుపేమున్నదే. ఆడుతూ పాడుతూ పిడకలు కొడుతుంటే.
అయ్యో, మీరు పిడకలు కొడుతున్నారేంటండి?
పొద్దున్నప్పుడు ఇవి కొడితేనే పొద్దుపోయి అది కొట్టడం కుదురుద్ది. నువ్వు తాగుతావా?
అయ్యో, నాకు అలవాట్లేదండి.
రాత్రి తాగేది కాదు, పగలు తాగేది కాఫీ టీ.
అది అలవాటు ఉంది, తాగుతాను.
ఏమే పాప, మీ కుర్రాడికి టీ కావాలంట.
ఆ
ఇందాక మీరేం తింటే అదే తింటానన్నాడు, ఇంతలోనే గొంతానమ్మ కోరికలు కోరుతున్నాడు. ఏంటి వరుస?
కోరిక అతంది కాదు, మీ అయ్యది.